హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవాళ ఈ కూర ఏంటిదంటే సొరకాయ కూర. సొరకాయలన్నీ చికెన్ వేసి వండుతా, ఎలా ఉంటుంది చూడండి.
సొరకాయ చికెన్ కాంబినేషన్ అదిరిపోయే టేస్ట్.
అవును
ఫస్ట్ అయితే ఇప్పుడు లక్ష్మి అయితే ఇగో చికెన్ అయితే చిన్న కోసి పక్క పెట్టుకొని ఇగో ఈ సొరకాయ అయితే పొట్టు అందుకు సగం వేస్తుంది, పూర్తిగా ఫ్రెండ్స్. నేను ఒక అరకిలో చికెన్ తీసుకొచ్చిన, అరకిలో చికెన్లోకి ఈ సొరకాయ సగం అయితే వేస్తాను అనమాట. మొత్తం వేస్తే బాగా ఎక్కువ అయిపోద్ది. సగం కోసి పొట్టను తీసేసి కోస్తుంది ఫస్ట్ లక్ష్మి. కోసిన తర్వాత కూర అయితే వండుతుంది. మరి ఎలా వండుతుందో వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు లైక్ చేయండి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. చలో.
ఫ్రెండ్స్, నేనైతే చికెన్ అయితే చిన్నగా కోస్తానా, పెద్దగా ఉన్నది కదా, చిన్నగా కోస్తాను. చికెన్ అయితే చిన్నగా కోసుడు అయింది. కడిగి ఆడ పెడతా, ఆడబెట్టి సొరకాయ గిరి కోస్తా. ఇప్పుడైతే సొరకాయ అయితే గీస్తానా, పొట్టు తీస్తానా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పొట్టు గిర్రుడు అయితే అయింది. కోస్తా, కోసి లేచి కలుపుకుంటూ కోస్తా. టైంకు పంపు కూడా వస్తుంది. పంపు హౌజులు వేసినావా? పంపు హౌజులు వేసినావా?
ఇప్పుడైతే టమాటాలు, మిరపకాయలు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర వస్తానా.
సొరకాయ కోసి అయిపోయిందా?
అయిపోయింది.
ఇది పీటది కింద పెట్టు. వచ్చేనా ఏమైతే కింద పెడితే. కళలు వేస్తున్నాయా?
అవును.
పాపం ఏడుస్తుంది లక్ష్మి అయితే.
నేను ఏడవట్లేదు, ఉల్లిగడ్డ ఏడిపిస్తుంది.
అదే అయిపోయిందా కోసం ఉల్లిగడ్డలు?
అయిపోయింది.
ఓకే, పీడ పోయిందిలే. ఫ్రెండ్స్ మొత్తం కదా లక్ష్మి అయితే టమాటాలు మిర్చి ఇట్లా కోసింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కోసుకున్న తర్వాత కూర అయితే వంట స్టార్ట్ చేస్తుంది.
ఇప్పుడైతే కూర అయితే వండడం స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఉల్లిగడ్డలు మిరపకాయలు వేస్తాను. ఇప్పుడు ఒక చెంచాడు అల్లం వేస్తాను.
పసుపు,
తర్వాత పసుపు.
తర్వాత చికెన్ వేస్తాను.
వేసేయ్, కలిపేసి మంచిగా. ఉప్పు వేస్తావా? ఉప్పు వేసేయ్.
మిరపకాయలు వేసినా కదా, చేదు పడుతుంది.
ఓకే.
కొంచెం వేస్తాను ఉప్పు. మళ్ళీ టమాటాలు వేసినా, టమాటాలు కొంచెం వేయాలి.
ఫ్రెండ్స్, చికెన్ అయితే ఒక 50% అది ఉడికింది. ఇప్పుడు లక్ష్మి అయితే సొరకాయ అయితే వేస్తుంది వక్కలు.
సొరకాయ.
ఇప్పుడు ఈ సొరకాయ ఉడికిలోపు చికెన్ కూడా మనకైతే ఆల్మోస్ట్ కంప్లీట్గా అయితే ఉడికిపోద్ది.
ఇటు ఒక్క సొరకాయ ఒక్కలు ఉడికితే చికెన్ ఉడుకుతుంది.
అంటే ఉడుకుతాయి. ఉడికిందా?
పిల్లగా.
టమాటాలు వేస్తావా? కొంచెం ఉడకనియా.
కాలుతాంది. అబ్బో కాలుతుంది, ఉడకని. కొంచెం ఉడికినాక టమాటా.
మూత పెట్టేసి.
నీళ్ళు పోయి కూడా పోయలే, అన్నీ ఉడికినాయి.
ఇప్పుడు టమాటాలు వేస్తావా?
టమాటాలు వేస్తాను.
కొత్తిమీర ఇప్పుడు
ఇప్పుడు వేయను, తర్వాత వేస్తాను.
పెట్టేసా మూత.
కొంచెం ఉప్పు వేస్తా.
వేసే. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనకైతే చికెను సొరకాయ కూర అయితే రెడీ అయింది. ఇప్పుడు లక్ష్మి అయితే కొంచెం మీద కొత్తిమీర చల్లి స్టవ్ అయితే ఆఫ్ చేస్తుంది. మరి ఇప్పుడైతే మనం అయితే అన్నం అయితే తిందాం. ఇప్పుడు సాయంత్రం 5:30 అవుతుంది. తినైతే మీకు టేస్ట్ ఎలా ఉందో చెప్తా. ఓకే ఫ్రెండ్స్, చూడండి కూర ఓవరాల్ ఎలా వచ్చిందో, టేస్ట్ అయితే బాగుంటుంది మనకైతే ఇది.
ఫ్రెండ్స్ ఇప్పుడు లక్ష్మి అయితే అన్నం అయితే వడ్డిస్తుంది. ఇప్పుడు మనమైతే అన్నం అయితే తిందాం. ఇది పొద్దుట లక్ష్మి అయితే అన్నం అయితే వండింది అనమాట. దంద వేసినాక వండింది. నిన్నైతే రొయ్యల కూర కొద్దిగా అంత ఉంటే అప్పుడు దంద వేసినప్పుడు తిన్నాం. ఇక అప్పుడు మళ్ళీ కూర వండలేదు. ఇక చూడండి టైం అయితే ఈవినింగ్ అయితే అయిపోయింది మనకైతే. 5:30 అవుతుంది ఇప్పుడు టైం అయితే మనకైతే. ఓకే ఫ్రెండ్స్ చూడండి ఓవరాల్గా ఎలా ఉందో కూర. ఓకే వేసుకో వేసుకోను తిన్నాక వేసుకోవాలి. Okay right friends, మేమైతే ఇప్పుడైతే అన్నమైతే తింటాను. ఇప్పుడు లక్ష్మి వండే కూర ఎలా ఉందో నేనైతే ఇప్పుడు టేస్ట్ అయితే చూసి మీకు చెప్తా. ఒకవేళ మీరు కూడా చేసుకోలేము చేసుకోండి. ఇలా
కారం పొడి లేదని మిరపొడి కోసేసిన.
కారపొడి కూడా వేయచ్చు కానీ కారపొడి లేదు, అయిపోయింది. ఇక రేపు మళ్ళీ లక్ష్మి నేను దందవే రాగా ఒక 2 కిలోల ఎండుమిర్చి తీసుకొని వస్తా. తీసుకొని వచ్చి గిన్నె పట్టుకుని మనకైతే కారపొడి అయితే ఒక 6 నెలల దాకా వస్తుంది మాకు. ఫ్రెండ్స్ కూర చాలా టేస్టీ అవుతుంది. మన ముక్క కూడా మంచిగా ఉడికింది, టేస్ట్ కూడా బాగుంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇవాళ బ్లాగ్ అయితే మాకైతే sorakaya chiken curry అయితే గడిచిపోయింది. అంతే ఫ్రెండ్స్ ఇవాళ బ్లాగ్ అయితే ఇది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట కూడా యాక్టివేట్ చేసుకుంటే మీకు డైలీ మేము చేసే వీడియోస్ అయితే మీకైతే వస్తాయి అన్నమాట. అంతే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి బ్లాగ్తో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి బాయ్.
బాయ్.